ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, మధ్యాహ్నం భోజనం ఈ పదినం వచ్చేసింది. ఈ పదినం కంప్లీట్‌గా అన్నదానం వచ్చేసింది. చిత్రాల ఐశ్వర్య, ఐశ్వర్య అనే వాళ్ళది అన్నదానం ఈ పొద్దు. వాళ్ళు వచ్చి కోట రామసుబ్బారావు గారి పేర్ల, వాళ్ళ నాన్న పేర్ల చేసిండారు. వచ్చేసి వాళ్ళ ఫాదర్‌ది second year death anniversary, వాళ్ళ ఫాదర్ పేర్ల అన్నదానం చేసిండారు. ఇద్దరు కూతుర్లును, చిత్రాల ఐశ్వర్య, కోట హర్షిత అని చెప్పేసి వీళ్ళిద్దరు అన్నదానం ఫ్రెండ్స్. ఐశ్వర్య, భోజనం నాన్ వెజ్ చేసిండాంరా, ఇప్పుడు ఏం వడ్డిస్తాను చూడి. ఐశ్వర్య చూడరా, ఇప్పుడు నాన్న పేర్ల కోట రామసుబ్బారావు గారు మీరు అన్నదానం చేసినారు. డాడీ వచ్చేసింది. ఆ పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేము అందరూ కోరుకుంటున్నాము. పొద్దున కూడా మౌనం పాటించినాము. ఇప్పుడు ఫుల్ అన్నదానం నీదే ఉంటుందిరా. చితిరాల ఐశ్వర్య, కోట హర్షిత వీళ్ళకి అన్నదాత చెప్తామా? అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అప్ప అమ్మ ఐశ్వర్యకి, హర్షితకి ఆశీర్వాదం ఏంటప్పా? వాళ్ళు నూరేండ్లు ఐశ్వర్య.
ఐశ్వర్య, అమ్మా, నూరేండ్లు ఉండాలి స్వామి. అమ్మా, భగవాన్ వన్ పెట్టుమా, అమ్మా, నువ్వు బాగుండాలమ్మా.
కృష్ణ స్వామి మీకు చల్లగా పెట్టింటారు.
ఆమా, ఆమా, ఆమా.
ఐశ్వర్య, హర్షిత, నూరేండ్లు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మీకు చల్లగా పెడతాడ్రా. మేము అందరూ కోరుకున్నాము, ప్రార్థించినాము. ఇప్పుడు అమ్మ ఆశీర్వాదం ఇస్తారు చూడరా.
హర్షిత, ఐశ్వర్య, మీకు నూరేండ్ల ఆయుసమ్మ, నూరేండ్ల ఆయుష్మాన్ కలిగి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఆరోగ్యంతో బాగా హాయిగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తాను. అన్నదానం చేసిండారు. అన్నదానం ఫలితం ఏడా పోయేదమ్మా. అన్నదానం చేస్తే మంచి, అన్ని దానాల కన్నా అన్నదానం మంచి దానము. ఆ దానం ఫలితం మీకు దక్కి మీరు అన్ని సుఖాలు బాగుండాలని దేవుడిని కోరుకుంటామమ్మా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
అందరూ మొక్కని భోంచేయండి. నాన్ వెజ్ తలకాయ కాళ్ళు పెట్టినాం రా అవ్వాతాతలకి అందరికీ.
హెల్త్‌కి కూడా బాగుండాలి అని చెప్పేసి అత్తమ్మ కాళ్ళు, తలకాయ మాంసం అయితే తెప్పించారండి.
ఐశ్వర్య, హర్షిత, చాలా థ్యాంక్స్ రా. ఆశ్రమానికి అన్నదానం చేసినాక చాలా సంతోషంగా అందరూ భోంచేస్తూ ఉంటాము. Thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
కోట రామసుబ్బారావు గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అవ్వ తాతలు ప్రతి ఒక్కరూ ప్రార్థించామండి. చిటిరాల ఐశ్వర్య గారు, కోట హర్షిత గారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని అవ్వ తాతలు ప్రతి ఒక్కరూ ప్రార్థించారండి. Thank you so much.
కొడుకు అన్నం పెట్టిండారు.
ఆమా.
తల మటన్ చారు, ఇడ్లీ, పాయసము, చిత్రాన్నము, వడ, అంటుపండు, ఒక్క ఆకు, మజ్జిగ, అంతా మధ్యాహ్నం భోజనము.
ఆమా. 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 ఆమా.
అమ్మోళ్ళంతా ఇంత పెట్టిండారు, తింటా ఉండాము.
సరే.
బజ్జీ, అంటుపండు, చిత్రాన్నము, పాయసము, ఇడ్లీ, అన్నము, చికెన్, మటన్ మా అమ్మ కడుపు నిండికి పెట్టిండారు.
తాత. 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 తాత.
తినే కావలేదు.
తాత.